హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ. ఈ మధ్య కాలంలో బాగా హాట్ టాపిక్గా మారినటువంటి jani master rape case ఏదైతే ఉన్నదో అది రోజు రోజుకి చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. అంటే దాని మీద నిప్పుల మీద కిరోసిన్ పోస్తే ఎలా మండుతుందో అలా మండుతుంది. మీకు తెలియని కొన్ని నిజాలు ఏవైతే ఉన్నాయో అది నేను మీకు చెప్పడం కోసం ముందుకొచ్చాను. సో మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే జానీ మాస్టర్ ఇండియాలోనే ఒక పెద్ద కొరియోగ్రాఫర్, పాన్ ఇండియా లెవెల్గా ఎదిగినటువంటి జానీ మాస్టర్ ఇలాంటి తప్పు చేశాడా అని అనేది మనకు ఒక సందేహం ఉండుండొచ్చు. అండ్ మనం ఇంకొక విధంగా ఆలోచిస్తే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వీర అభిమానమైనటువంటి జానీ మాస్టర్ ఇలాంటి తప్పు చేస్తున్నాడు. ఎందుకంటే మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారితోనే ఉండి జనసేన పార్టీలో తన వంతు కృషి తాను చేశాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు గెలవడం కోసం జానీ మాస్టర్ తన వంతు కృషి తాను చేసి రేయంబగలు కష్టపడి ప్రచారం చేసి ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తీసుకువెళ్ళిన వ్యక్తి Jani master. And Janasena party సిద్ధాంతాలు ఎలా ఉంటాయంటే ఒక మనిషిని ఇబ్బంది పెట్టే రకంగా ఉండవు, ఎటుగూడి ఒక మనిషికి సహాయపడే విధంగానే ఉంటాయి. అండ్ అలాంటి సిద్ధాంతాలు పాటించే వ్యక్తి అయితే ఇలాంటి తప్పు చేస్తుండడు అని కూడా చాలా మందికి డౌట్ అయితే రావచ్చు. అండ్ మనం మ్యాటర్లోకి వస్తే జానీ మాస్టర్ దగ్గర 5 సంవత్సరాల నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేస్తున్నటువంటి గర్ల్, ఆ గర్ల్ ఎవరైతే ఉన్నారో 2016 లోని జానీ మాస్టర్ దగ్గరికి రావడం జరిగింది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది 2018లో. ఎందుకంటే ఆ 2 సంవత్సరాలు డీలో పార్టిసిపేట్ చేసి ఒక డాన్సర్గా డీలో పార్టిసిపేట్ చేసి తనలో ఉన్న స్కిల్స్ని జానీ మాస్టర్ ముందు పొందుపరిచినప్పుడు జానీ మాస్టర్కి నచ్చి దగ్గరికి పిలిచి, నేను నీకు ఒక అవకాశం ఇస్తాను, నువ్వు నా దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా డ్యాన్స్ చేయాలి అని చెప్పి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆమె 3-4 ఇయర్స్ వరకు జానీ మాస్టర్తోనే ఉండి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేసి ఎన్నో ఎన్నో చిత్రాలకు తన కొరియోగ్రఫీ అయితే చేయడం జరిగింది. పెద్ద పెద్ద స్టార్లతో లైక్ అల్లు అర్జున్ అండ్ ఎన్టీఆర్ గారులతో కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ ఛాన్స్ బట్టి చేయడం జరిగింది. సో అలాంటి అమ్మాయి ఈ మధ్యన బయటకు వచ్చేసి, అంటే జానీ మాస్టర్ దగ్గర వెళ్ళిపోయిన 1 ఇయర్ తర్వాత ఈ మధ్య కాలంలో బయటకు వచ్చేసి కేసు పెట్టడం జరిగింది. ఎలాంటి కేసు అంటే, జానీ మాస్టర్ నాతోని మంచిగా ప్రవర్తించేవాడు కాదు, నా మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అండ్ అదేవిధంగా అత్యాచారానికి కూడా పాల్పడ్డాడు అని చెప్పి రీసెంట్ టైంలోనే కేసు నమోదు చేయడం జరిగింది. ఇది అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు మంచిగానే వాళ్ళిద్దరు కలిసి కూడా ఒక ఇంటర్వ్యూ చేశారు అండ్ ఎవరి మీద ఎవరికి విభేద్వాగాలు లేవు అండ్ మంచి అభిప్రాయం అనేది ఉంది అందరి ఇద్దరి మీద. సో వాళ్ళిద్దరు కలిసి ఇంటర్వ్యూ చేయడం, ఆమె మీ సినిమాలో యాక్ట్ చేస్తాను, మీరు అవకాశం ఇస్తే, నాకు పెద్ద పెద్ద స్టార్లతోని కొరియోగ్రఫీ అవకాశం వచ్చినా కానీ చెయ్యను, నేను మీ దగ్గరనే ఉండి మీకు హీరోయిన్గా యాక్ట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి మంచి కొలాబరేషన్ ఉన్న వాళ్ళిద్దరూ సడన్గా విడిపోవడం కారణం ఏంటి అండ్ అదేవిధంగా ఈమె ఈ రకంగా కేసు పెట్టడానికి కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే, ఒకటి జానీ మాస్టర్ గారిని గోవా నుంచి పట్టుకొచ్చారు పోలీసులు ఈ మధ్య కాలంలోనే. ఎందుకంటే ఈ కేసు పెట్టిన తర్వాత jani master Goa అయితే వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొని వచ్చి కోర్టులో ప్రవేశించారు. అంటే చంచల్గూడ పోలీస్ స్టేషన్లో జైల్లో 2-3 డేస్ ఉంచి కోర్టుకు తరలించిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకు 4 రోజులు కస్టడీలో ఉంచమని కోర్టు ఆదేశం ఇచ్చింది. 4 రోజులు పోలీస్ కస్టడీలోనే ఉన్నారు jani master గారు. అండ్ పోలీసులు కూడా ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఇచ్చిన లేఖను పక్కన పెట్టుకొని jani master గారు ఈ విధంగా ఆమె మీ మీద కంప్లైంట్ ఇచ్చింది, దీనికి మీరు అర్హులు, మీరు ఏం చేశారు ఆమెని ఈ రకంగా ఇలాంటి మాటలు చెప్పింది అని చెప్పేసి ఆమె రాసిన ప్రతి ఒక్క క్వశ్చన్ ఏదైతే ఉన్నదో అవన్నీ ప్రతి ఒక్కటి జానీ మాస్టర్ని అడగడం జరిగింది. సో దానికి jani master ఇచ్చిన ఆన్సర్ ఏదంటే, నేను ఆ అమ్మాయిని ఎటువంటి లైంగిక వేధింపులకు దారి తీయలేదు, ఆమె మీద అత్యాచార ప్రయత్నం కూడా నేను చేయలేదు, ఇదంతా ఆ అమ్మాయి చేసే పని కాదు, ఎందుకంటే అమ్మాయికి అంత నాలెడ్జ్ లేదు, అమ్మాయికి అంత ఆలోచించే విధానం ఇంకా మెరుగుపడలేదు, అమ్మాయి చేసే పని కాదు, ఇది ఎవరో ఒక పెద్ద వ్యక్తి వెనకుండి ఆమెను ముందుకు నడిపించి నా మీద ఇట్లా కుట్ర పన్ని ఇది చేపిస్తున్నారని చెప్పి jani master గారు చెప్పి ముందుకు రావడం జరిగింది. సో ఈ మ్యాటర్లో అల్లు అర్జున్ గారిది కూడా ఏదో పాత్ర ఉంది అని చెప్పి నానా రకాల సోషల్ మీడియాలో అయితే చెప్పకరావడం జరిగింది. దాని గురించి I'm not clear, ఎందుకంటే మనకు అంత ఇన్ఫర్మేషన్ అయితే లేదు అల్లు అర్జున్ గారి పాత్ర ఏంటి ఏందని. ఎందుకంటే మొన్ననే పుష్ప 2 టీం ఏదైతే ఉన్నదో అది మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పింది, అల్లు అర్జున్ గారికి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఏంటంటే జస్ట్ ఈ మధ్యన ట్రోల్స్ ఎక్కువ అల్లు అర్జున్ గారి మీద, ఆ రకంగానే ఇది కూడా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అల్లు అర్జున్ గారిది పక్కన పెడితే jani master గారు ఇలా చేయలేదు, ఎవరో ఉండి చేపిస్తున్నారని ఒకటి చెప్పకొచ్చారు. ఇది ఓకే, బాగానే ఉంది. సో అదేవిధంగా నిన్ననే ప్రీవియస్ డే jani master గారి భార్య సుమలత గారు ఎవరైతే ఉన్నారో ఆమె వెళ్ళి ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి కేసు పెట్టడం జరిగింది. ఆ కామర్స్లో అంటే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే ఏంటంటే సినిమా తీసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఒక మెయిన్ మెయిన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి మీటింగ్ పెడితే దాన్ని ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని అంటారు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా ఏర్పడి దానికి ఒక పేరు పెట్టారు, అదే Telugu film industry film chamber of commerce అని చెప్పారు. ఆమె వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమని ఫిర్యాదు చేసిందని అంటే, ఈ అమ్మాయి జానీ మాస్టర్ని వేధించినట్లు, ఆమె పెళ్లి చేసుకోకపోతే jani master గారి మీద కేసు పెడతాను, లేకపోతే నేను సూసైడ్ చేసుకొని మీ పేరు రాసి చనిపోతాను, మీరు నాతోనే ఉండాలి, మీ భార్య పిల్లల్ని వదిలేసి వచ్చేయండి అని చెప్పి ఈమె వేరే రకంగా ఆ ఫిలిం ఇండస్ట్రీలో అది సారీ నేను చెప్పిన ఏదైతే ఉన్నదో దానికి వెళ్ళి ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వెళ్ళి కేసు పెట్టడం అయితే జరిగింది. అయితే jani master గారు చెప్పిన మాటలు ఈమె చెప్పిన మాటలు రెండు వేరు వేరుగా ఉన్నాయి. అంటే వాళ్ళిద్దరికి మంచి కనెక్షన్ లేదు. ఈయన జైల్లో ఉన్నాడు, ఆమె ఇంటికాడ ఉన్నది. సో వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారా మాట్లాడుకోలేరా అనేది నాకు తెలియదు. jani master గారు ఆమె చేసుండదు, ఆమె వల్ల కాదు, ఎవరో ఉండి చేపిస్తున్నారని jani master చెప్పుకొస్తే, jani master గారి భార్య సుమలత ఎవరైతే ఉన్నారో సుమలత, ఆమె ఏం చెప్తుంది అంటే ఈమె కావాలనే చేసింది, jani master గారిని ఆమె వశం చేసుకోవడం కోసం ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి చెప్పుకురావడం జరిగింది. దీన్ని మీరు డీప్గా కూడా ఆలోచించవచ్చు. సో jani master గారి పరంగా ఆలోచించితే jani master గారు ఒక జన సైనికుడు, జనసేన పార్టీ సిద్ధాంతాలను ఫాలో అయ్యే వ్యక్తి అయితే ఇలాంటి పని చేస్తుండడు. ఎందుకంటే ఆయన మంచితనం కూడా డీ షోలో అందరూ చూస్తూనే ఉంటారు, సహాయం చేసే గుణం అండ్ అదేవిధంగా లేని వారిని దగ్గరికి తీసుకొని వచ్చి ఆదుకునే గుణం జానీ మాస్టర్ది. సో ప్రేక్షకులకు ముందే అంటే సోషల్ మీడియా ముందే ఇలా ఉన్నారా, వెనక ఎలా ఉన్నారు అనేది మనకు తెలియదు. సో వెనక అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనకి క్లారిటీ లేదు. కానీ jani master గారు క్యారీవాన్లోకి వచ్చి, నా క్యారీవాన్లోకి వచ్చి పాయింట్ జిప్పు తీయడం, నా కోరిక తీర్చని ఆమె మీదకు వెళ్ళడం అనేది జరుగుతుందని కూడా ఆమె చెప్పడం జరిగింది. సో ఇది మనం క్లియర్ కట్గా మాట్లాడుకుంటే jani master గారు చేశారా చేయలేదా అనేది ఈ కస్టడీ అయిపోయి పోలీసు వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత తెలుస్తుంది. అండ్ అమ్మాయి తరపున ఆలోచించితే అమ్మాయి మైనర్ కాదనట్లేదు, ఆమె రెండు రకాలుగా ఆలోచించాలి ఆమె సైడ్ నుంచి. ఏంటనంటే, ఒకటి, jani master గారిని నేను ట్రాప్ చేసి పట్టుకుంటే ఇప్పుడు jani master గారు ఏ పొజిషన్లో అయితే ఉన్నారో ఆ పొజిషన్కి నేను వెళ్ళవచ్చు. ఓకే, ఆమెని వశం చేసుకున్న తర్వాత, సారీ jani master గారిని నా దగ్గర ఉంచుకున్న తర్వాత నాకు మంచి మంచి ఆఫర్లు వస్తాయి, ఆ విధంగా నేను ఎదగొచ్చు, ఎక్కువ పైసలు సంపాదించవచ్చు అని ఒక కన్నింగ్ మైండ్ సెట్తోనే ఆమె చేస్తుండొచ్చు అని మనం అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, సరే ఆ కన్నింగ్ మైండ్ సెట్ లేకపోయినా jani master గారు వేధించే వేధింపులు బాగా ఇబ్బంది పెట్టి ఆమె తట్టుకోలేక మీడియా ముందుకు వచ్చి పోలీసులకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కేసు పెట్టడం అని కూడా మనం అనుకోవచ్చు. సో అనుకోవచ్చు కాదు, పెట్టింది అని కూడా మనం థింక్ చేయొచ్చు. సో దీన్ని ఆధారంగా తీసుకొని మీరు ఆలోచించండి, jani master తప్పు చేశాడా చేయలేదని. నా రకంగా చెప్పాలనంటే నేను 50-50 ఛాన్సెస్, ఎందుకంటే I'm not sure. ఇంతవరకు ఆమె ప్రూఫ్స్ ఏమీ జానీ మాస్టర్కి ఇవ్వలేదు, jani master ప్రూఫ్స్ తీసుకెళ్ళి ఏమి కోర్టులో సబ్మిట్ చేయలేదు. ఇది ఇంకా నడుస్తూనే ఉంది. ఇది ఇంకా ఒక 5-6 డేస్ ఈ ఏమంటారు ఈ మ్యాటర్ సంభాషణ అనేది జరుగుతుంది. jani master గారిని జైలుకు తరలించారు. ఇంకొక 2-3 రోజుల్లో కోర్టులో అతను ప్రూఫ్స్ అనేటి ప్రవేశపెట్టాలని చెప్పి కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ అమ్మాయిని కూడా కోర్టుకు పిలుస్తారు, జానీ మాస్టర్ని కూడా కోర్టుకు పిలిచి వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందని చెప్పి ఈమె తరపున లాయర్ వెళ్ళి jani master గారిని అడగడం, అదే jani master గారి తరపున లాయర్ వెళ్ళి ఈమెను అడగడం అయితే జరుగుతుంది. Final judgement will be given by court. Okay, so మనం ఏం చేయాలనంటే సోషల్ మీడియాలో చూసి మీకు ఏ రకమైనటువంటి ఫీలు వచ్చింది అండ్ jani master గారు తప్పు చేశారా చేయలేదా, ఏ రకమైనటువంటి మనిషి అండ్ ఆమె అలా ఎందుకు చేసింది అని మీకేమైనా మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే ప్లీజ్ ఈ వీడియో ముందు కామెంట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఈ టాపిక్ మీద మీకు ఎటువంటి క్వశ్చన్లు వచ్చినా, ఎటువంటి క్వశ్చన్లు అడగాలనుకున్నా ప్లీజ్ కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్లు అన్నిటికీ నేను రెస్పాండ్ అవుతాను. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Srinu TV. And more ever information నాకు వస్తే నేను కంపల్సరీగా మీకు ముందుకు షేర్ చేయడానికి నేను ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ముందునే ఉంటాను. So thank you so much and please like and share and subscribe Srinu TV. Thank you guys, love you all.